AV NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమాల్లో భాగంగా పర్వతగిరి మండలం జమలాపురం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. గ్రామంలో మొత్తం నలభై ఐదు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు. ఇరవై ఐదు ఇళ్ల నిర్మాణం కొనసాగుతుంది. అందులో మూడు ఇండ్లు బేస్మెంట్ పూర్తి కావడంతో వారి అకౌంట్లో ప్రభుత్వం లక్ష రూపాయలు జమ అయినట్లు లబ్ధిదారులు AV NEWS కు తెలిపారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మాట్లాడారు. ముగ్గుపోసిన కొద్ది రోజుల్లోనే బెడ్ లెవెల్ పూర్తి చేసుకుని ప్రభుత్వం నుండి లక్ష రూపాయల లబ్ధి పొందామని ఇందిరమ్మ ఇండ్లు పథకానికి అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే నాగరాజుకు, నాయకులకు లబ్ధిదారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే, AV NEWS కు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందర్ ఇందిరమ్మ పేదవారికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కార్యక్రమం రాష్ట్రంలో జోరుగా సాగుతుందని చెప్పొచ్చు. వర ఈరోజు మనం వరంగల్ జిల్లాలో పర్వతగిరి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని జమలాపురం గ్రామంలో మొదలుపెట్టారు. జమలాపురంగా మనం జమలాపురం గ్రామంలో చూసుకున్నట్లయితే నలభై మంది నలభై ఐదు మంది దాదాపు నలభై ఐదు మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలని వాళ్ళు మంజూరు చెంద ఇచ్చినట్లు తెలుస్తూ ఉన్నది. దాంట్లో కొంతమంది ఆర్థిక స్తోమత లేక కట్టుకోలేకపోతున్నారు. కొంతమంది ఇరవై ఐదు మంది కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. మనం ఈరోజు ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బేస్మెంట్ కూడా కొంత కొంత పూర్తి అయింది. లబ్ధిదారుతో మనం ఇక్కడ మనం ఇందిరమ్మ లబ్ధిదారులు యాస్మిన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు మీరు కన్స్ట్రక్షన్ చేసిన కానీ ఏమైనా ప్రభుత్వం మీకు ఏమైనా సహాయం చేసిందా? ఇప్పుడు బేస్మెంట్ ఏం పేరు మన పేరు?
యాస్మిన్.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది
ఇందిరమ్మ ఇల్లే సార్.
ఎంతవరకు కట్టిండు?
బేస్మెంట్ అయిపోయింది, ఇప్పుడు గోడలు కడతాను.
మరి బేస్మెంట్ అయిపోగానే ప్రభుత్వం మీకు లక్ష రూపాయలు మీకు
ఇచ్చింది సార్, లక్ష రూపాయలు ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారికి, నాగరాజుకు వందనాలు. వాళ్ళు మళ్ళీ గెలవాలని నేను కోరుకుంటాను. మాకు మాత్రం ఆ కాంగ్రెస్ వచ్చినా మంచిగా అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారికి, నాగరాజుకు వందనాలు. వాళ్ళ దీవెనలు మాకు ఉండాలి. ఇప్పుడు
ఇప్పుడు ఇసుక కానీ సిమెంట్ ఇంటికి ఇచ్చే డబ్బులు సరిపోతాయా అని మీరు కల్పించుకుంటారా ఏమన్నా?
కల్పించుకుంటాం సార్, కొన్ని సరిపోతుంది, కొన్ని కల్పించుకుంటాం.
ఇప్పుడు ఇప్పటివరకు ఎంత అయింది అమౌంట్ ఏమన్నా మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా లక్షన్నర దాటింది బేస్మెంట్కు, మళ్ళీ గోడలకు ఇప్పుడు ఇచ్చిన పైసలతో మళ్ళీ ఇది తెచ్చుకున్నాం.
ఇక్కడ ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ మీకు ఎట్లా సహకారం అందిస్తున్నారా?
అందిస్తాను సార్, అందిస్తాను. నాయకులు సార్ అందరూ అందిస్తాను మాకు. వీళ్ళే
మరి ఇప్పుడు ఈ ప్రజలకు ఈ నాయకులకు ఏం చెప్తారు?
వందనాలు చేస్తాం వాళ్ళు, మా దీవెనలు ఇస్తారు సార్ వాళ్ళకు వందనాలు చేస్తాను వాళ్ళకు. వాళ్ళు మరి కట్టించినందుకు, వాళ్ళు మాకు సాయం చేసినందుకు వాళ్ళకు చాలా వందనాలు.
మీరు ఓన్లీ ఇట్లా ఖాళీ అప్లికేషన్ అప్లై చేసుకున్నారా? ఎవరైనా ఫైర్ వేసిన లేదు?
అప్లికేషన్ చేసుకుంటే వచ్చింది సార్ మాకు.
ఎటువంటి ఫైర్ లేదు,
ఏది సౌకర్యం లేదు.
ఇది ఫస్ట్ నీ ఊరిని.
మా గ్రామం జమలాపురం, బెల్లకొండ స్వరూప నాగయ్య. మా పేరు మీద ఇల్లు వచ్చింది. బేస్మెంట్ కట్టుకున్నాం. బిల్లు పడ్డాయి లక్ష రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు. ఇల్లు స్టార్ట్ చేస్తాను, కట్టుకుంటాను.
మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తున్న గ్రామం జమలాపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జున్ను కన్కే గారు ఉన్నారు. అసలు ఈ గ్రామంలో ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, ఎంతమంది కట్టుకుంటారు, ఎంతమందికి బేస్మెంట్ పూర్తయిన వారికి డబ్బులు పడుతున్నాయా లేదా తెలుసుకోవడానికి వారి వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
AV NEWS యాజమాన్యానికి ధన్యవాదాలు. ఈరోజు వర్ధన్నపేట, మాది జమల్పురం గ్రామం, పర్వతగిరి మండల్, జిల్లా వరంగల్, వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్. నేను జున్ను కనకయ్య యాదవ్, గ్రామ పార్టీ అధ్యక్షుడిని. పైలట్ పార్క్ గ్రామం మా మా జమల్పురాన్ని ఎంచుకున్నందుకు ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈరోజు మా పైలట్ పార్క్ గ్రామంలో నలభై ఎనిమిది మందికి ఇల్లు శాంక్షన్ అయినాయి. అందులో ఇరవై ఐదు మంది ఫస్ట్ విడతలో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు మందిలో ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై రెండు మంది ఆల్రెడీ కొంతమంది బేస్మెంట్ లెవెల్, కొంతమంది పిల్లలు ఇచ్చిండ్రు, కొంతమంది పునాది లెవెల్లో ఉన్నాయి. వాటి బేస్మెంట్ లెవెల్ లేపిన బెడ్ పోసి బేస్మెంట్ లెవెల్ అయిపోయిన తర్వాత ఎమ్మటే లక్ష రూపాయలు లబ్ధిదారుని అకౌంట్లో జమ అవడం జరుగుతుంది. ఇప్పటివరకు దాదాపు ముగ్గురికి ప్రతి ఒక్కరికి లక్ష లక్ష రూపాయలు బెడ్ పోగానే పడ్డాయి. ప్రతి సోమవారం బిల్ పేమెంట్ జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు మిగతా ఇంకో నాలుగు నాలుగు బేస్మెంట్ లెవెల్ బెడ్ లెవెల్ అయినాయి. వాళ్ళకు కూడా మన ఏ గారు వచ్చి వాళ్ళకు కూడా బిల్ కొట్టడం జరిగింది. వాళ్ళకి నెక్స్ట్ వచ్చే సోమవారం వరకు గ్యారంటీ వాళ్ళకు కూడా ప్రతి లబ్ధిదారునికి లక్ష లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ముందుగా బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కటి పేదవారికే పేదవారిని గుర్తించి ప్రతి ఒక్కరికి వాళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏం కావాలో రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు, ఇల్లు అంటే ఇల్లు, ఆత్మీయ భరోసా అంటే ఆత్మీయ భరోసా, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎంతమంది అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఏ ఏ డిపార్ట్ ఏ దాంట్లో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధి అర్హులైన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వాళ్ళకి ఆత్మీయ భరోసా కనీసం పదిహేడు మందికి మా ఊర్లో భూమి లేని పేదలకి పదిహేడు మందికి లక్ష రెండు వే రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి, ఆరు వేలు చొప్పున. మళ్ళీ మాకు రైతు భరోసా కూడా ప్రతి ఎకరాల కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి దాదాపు అంత అందరికీ రైతు భరోసా కూడా పడ్డాయి. ప్రతి ఎకరా ఏ ఎకరా కూడా మిస్ కాకుండా ఇల్లు కూడా రేషన్ కార్డులు కూడా మినిమం ఒక యాభై రేషన్ కార్డులు వచ్చినాయి. వాళ్ళకు కూడా త్వరలో వచ్చే నెల నుండి వాళ్ళకు కూడా బియ్యం అందజేస్తారట. పక్కా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు తెలుగుదేశం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క పని కూడా చేయలేదు. కనీసం అప్పుడు వైఎస్ రాజశేఖర టైంలో మాకు అక్కడ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప ఇప్పటి వరకు కూడా ఒక బిల్లు కాదు, ఏ పని కూడా చేయలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి ప్రతి ఏ అర్హులున్న రేషన్ కార్డు ఇంతవరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు కనీసం యాభై రేషన్ కార్డులు ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అర్హులైన ప్రతి ఒక్కరికి. అది కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పది వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ గెలుస్తుందని చెప్పి అందిస్తుంది.